ఈవేళ నరేంద్ర మోడీ గారు అనే ఆయన మరి ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చేసి ఈవేళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని, అలాగే సిబిఐని, అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ని కూడా ఆయన గుప్పిట్లో పెట్టుకుని ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నాడనే విషయం దేశ ప్రజలందరూ కూడా గ్రహించారు. ఎందుకంటే ఈవేళ ఎలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయిన అమిత్ షా గారి యొక్క పిఏ అతన్ని తీసుకొచ్చి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేశారు. అతను కేవలం పక్కా బీజేపీ కార్యకర్తలాగా ప్రవర్తించి కాంగ్రెస్కి పడే ఓట్లన్నీ తొలగించేస్తున్నాడు. అలాగే బీజేపీకి పడే ఓట్లన్నీ కూడా కొత్త కొత్త ఓట్లు ఎక్కడయో తీసుకొచ్చేసి ఒక ఇంట్లో డోర్ నెంబర్ లేని ఇంట్లో కూడా 400-500 300-500 ఓట్లు జాయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ అనే ఆయన ఏదైతే మరి సీసీ కెమెరా ఫుటేజ్లు కానీ లేకపోతే ఈ లిస్టులు కానీ ఇవన్నీ కూడా అడుగుతుంటే ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు పబ్లిక్కి. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చెప్పవలసిన అవసరం ఉన్నా కూడా ఏమీ చెప్పట్లేదు. అంతా ఇదేదో మోనార్కిజం లాగా అతను చేస్తున్నాడు. మరి ఈవేళ నరేంద్ర మోడీ గారి దేశాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. మరి మా ఏఐసిసి వారు అలాగే పిసిసి వారు కూడా ఈ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి అకృత్యాల మీద ఒక సంతకాల సేకరణ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ తూర్పుగోదావరి జిల్లా నుంచి 1,00,000 సంతకాలు సేకరించాలని చెప్పి మాకు బ్రోచర్ ఇది ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయాలు ఏంటంటే సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన సంతకాల సేకరణ ఉద్యమానికి మద్దతు తెలిపి జయప్రదం చేయాలని విజ్ఞప్తి. మిత్రులారా, కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలిచ్చి ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తూ ప్రజల ఓట్లను దోచుకొని మూడోసారి గద్దెనెక్కింది. ఓటర్ల జాబితాలో అనేక అవకతవకలకు పాల్పడి లేని ఓట్లు ఉన్నట్లుగా చూపించి ఉన్న ఓట్లు తొలగించి బీజేపీ ఓటు చోరీకి పాల్పడింది. దీనివల్ల నిజమైన ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా వారికి నచ్చిన నాయకులను ఎన్నుకునే అధికారాన్ని కోల్పోయారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు పొందాలనేది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. కేంద్ర ఎన్నికల సంఘం పారదర్శకంగా మరియు ప్రజలకు జవాబుదారీగా ఉండవలసిన అవసరం ఏర్పడింది. ఈ నేపథ్యంలో స్పష్టమైన ఓటర్ల జాబితా ప్రజల అందుబాటులో ఉంచాలి. ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులకు సంబంధించిన వివరాలు బహిరంగపరచాలి. తొలగించిన ఓట్లను తప్పులు దొర్లితే సమస్య పరిష్కారానికి ఫిర్యాదు అవస్థ అందుబాటులో ఉండాలి. ఎన్నికల చివరి నిమిషంలో ఓట్లు తొలగింపు లేదా చేర్చే పద్ధతుల్ని నివారించాలి. స్పష్టమైన కటాఫ్ తేదీని ముందుగానే ప్రకటించాలి. ఉద్దేశపూర్వకంగా ఓట్లు తొలగింపుకు పాల్పడిన అధికారులు, ఏజెంట్ల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇది ఒక బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ బ్రోచర్కి అనుబంధంగా ఇష్టమైన వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టమని వెనకాల వారి యొక్క సిగ్నేచరు, ఫోన్ నెంబరు, వాళ్ళ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, వాళ్ళ సంతకం అన్ని కూడా తీసుకోవడం జరిగింది. మాకు ఈస్ట్ గోదావరి జిల్లాకి 1,00,000 సంతకాలు సేకరించమని చెప్పి మాకు కోటా ఇవ్వడం జరిగింది. ఒక్కో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి 10,000 మంది సంతకాలు సేకరించాలి. అలాగే 7 అసెంబ్లీల నుంచి 70,000, అలాగే యూత్ కాంగ్రెస్ నుంచి ఒక 10,000, ఎన్ఎస్ నుంచి 10,000, మహిళా కాంగ్రెస్ 10,000, అలా మొత్తం మీద 1,00,000 దాటే విధంగా ఈ సంతకాల సేకరణ జరుగుతుంది. దీనికి 15వ తేదీ, అక్టోబర్ నెల 15వ తేదీ లాస్ట్ డేట్కి ఇచ్చారు. ఈ లోపుగానే మేము సంతకాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి నరేంద్ర మోడీ అనే అతను రాజకీయాలలో విలువలు లేని మనిషి నరేంద్ర మోడీ. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతాల ప్రకారం కానివ్వండి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల ప్రకారం కానివ్వండి, 75 సంవత్సరాలు నిండిన తర్వాత ఎవరైనా సరే వాళ్ళు ఆ రాజకీయాన్ని విరమించి కేవలం ఒక సలహాదారుగా మాత్రమే ఉండే అవకాశం ఒక బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ ఉంది. ఇతను విలువలు లేని మనిషి కాబట్టి సెప్టెంబర్ 17కి అతనికి 75 సంవత్సరాలు పూర్తయినాయి. మురళీ మనోహర్ చేసి ఎంతో గౌరవంగా 75 ఏళ్ళు పూర్తయిన వెంటనే ఆయన రాజకీయాల నుంచి విరమించి ఆయన సలహాదారుగా ఉన్నారు. అలాగే ఎల్కే అద్వానీ గారు, ఆయన కూడా 75 సంవత్సరాలు పూర్తయిన వెంటనే ఈ రాజకీయాల నుంచి విరమించి ఆయన కూడా ఒక సలహాదారుగా ఉన్నారు. కానీ విలువలు లేని వ్యక్తి అయినటువంటి ఈ నరేంద్ర మోడీ మరి అతనికి రాజకీయ పదవి పిచ్చో ఏంటో మనకు తెలియదు, కానీ 75 ఏళ్ళు పూర్తి అయిపోయినా సరే ఆ పదవులు పట్టుకుని అలాగే ఏలాడుతున్నాడు. ఇంత విలువ లేని రాజకీయ వ్యక్తిని భారతదేశంలో ఇతనే చూసాం. మన సోనియా గాంధీకి 2 సార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చింది, తృణప్రాయంగా వదిలేసింది ఆవిడ. నేను ఇటలీ దేశంలో పుట్టాను కాబట్టి నేను ఇక్కడ ఆయన ప్రధాని తీసుకోను, మన్మోహన్ సింగ్ ఇచ్చేయండి అని 2 సార్లు ఆవిడ చేతులతో ఆవిడే మన్మోహన్ సింగ్ ఇచ్చింది. మరి ఇతనికి సిగ్గుందో లేదో ఈ నరేంద్ర మోడీకి ఈ పదవులు అట్టుకుని ఏలాడుతున్నాడు. ఈవేళ వరకు కూడా ఈ దేశాన్ని నాశనం చేస్తాడు. ఎందుకంటే ఇతనికి ఇద్దరు బినామీలు పెట్టుకున్నాడు, ఆదాని, ముఖేష్ అంబానీ. ఈ భారతదేశంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేసి వాళ్ళిద్దరికీ కూడా అంటగట్టేస్తాడు. మొత్తం పరిశ్రమలన్నీ ప్రైవేటీకరణ చేస్తాడు. ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారతదేశంలో కొత్తగా వచ్చిన పరిశ్రమలు, ప్రభుత్వ పరంగా వచ్చిన పరిశ్రమలు ఏవి కూడా లేవు, అన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తాడు. అలాగే మనకు ఫస్ట్లో అతను ప్రధానమంత్రి అయ్యి ముందు చెప్పాడు ఒకటి, ఏమంటే విదేశాల్లో బోల్డంత కరెన్సీ ఉంది, ఆ డబ్బంతా కూడా మీరు తీసుకొచ్చేస్తే మనిషికి కుటుంబానికి 15 లక్షల రూపాయలు వేయొచ్చని. మరి 11 సంవత్సరాల నుంచి దేశ ప్రజలందరూ ఆవురవరమంటూ చూస్తున్నారు 15 లక్షలు ఎప్పుడు మన అకౌంట్లో పడుతుందని. కానీ ఈవేళ విదేశాల్లో ఉన్న బ్లాక్ మనీ ఈవేళ ఒక్కొక్కరి అకౌంట్లోనూ 45 లక్షలు వేయచ్చు, అంత బ్లాక్ మనీ తయారైపోయింది. మరి నరేంద్ర మోడీకి సంబంధించిన గుజరాతీలే 18 మంది 20 మంది దేశంలో డబ్బు దోసిన వ్యక్తులు ఉంటే అందులో 18 మంది గుజరాత్ వాళ్ళు ఇతనికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరి ద్వారా డబ్బంతా దోసేసి విదేశాల్లో పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా భారతదేశాన్ని దోసేసి మరి అప్పు కూడా భారతదేశంలో ఏ ప్రధాన 70 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రులు ఎవరూ చేయలేనంత అప్పు 347 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ఇంత భారీ ఎత్తున మన జగన్ 10 లక్షలు అప్పులు చేశాడని చంద్రబాబు అలా గగ్గోలు పెట్టి గోలెట్టారు. ఇతను 347 లక్షల కోట్లు అప్పులు చేసాడు. ఇంత భారీ ఎత్తున అప్పులు చేసినటువంటి ప్రధానమంత్రి భారతదేశంలో ఎవరూ లేరు. 60 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ కూడా కేవలం 17 లక్షల అప్పులే చేశారు. కానీ ఇతను వచ్చాక 347 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ఇటువంటి ప్రధానమంత్రి మన భారతదేశానికి ఒక ద్రోహి. ఇటువంటి వాడిని ఉంచవలసిన పని లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి, ఇతనికి ఏజ్ ఆల్రెడీ రిటైర్మెంట్ దాటిపోయింది కాబట్టి ఇతని ఇంటికి సాగనంపాలని చెప్పి దేశ ప్రజలందరినీ కోరుకుంటూ ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ రన్ చేస్తున్నాడు.